శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సంబంధించి జూన్ నెలలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వీరికి ప్రథమార్థము ద్వితీయార్థము చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. కానీ జరిగినటువంటి గతంలో జరిగినటువంటి కొన్ని విషయాలు వీరిని మళ్ళీ మళ్ళీ బాధించడం, పలుమార్లు వీరిని ఏదైనా ఒక విషయంకై ప్రోత్సహించడం, వద్దు అనుకున్న వ్యక్తులతోని మళ్ళీ మనం తరచూ మాట్లాడడం, ఒక హైడ్ చేయాల్సినటువంటి ఒక రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం. అంటే తప్పుగానే అనుకోకండి. ఉదాహరణకు మీకు ఎవరైనా సరే మీ ఇంట్లో ఉన్న వారికి డ్రింక్ చేసేటువంటి వాళ్ళు ఇష్టం లేదనుకోండి అబ్బాయిలకి, మీరు వాళ్ళతో తిరుగుతూ ఉంటే వాళ్ళతో కాకుండా ఇంకెవరితోనో ఉన్నానని చెప్పి చెప్పుకోవాలి. లేదు ఇంకెవరైనా అమ్మాయితోనే ఎఫైర్ ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి వీలైనంత వరకు వీటి రీత్యా కొంచెం కాన్షియస్గా ఉండండి. ఈ నెలలో ఏవైనా సరే మీ యొక్క రిలేషన్షిప్కి సంబంధించి ప్రాపగాండా జరగడం, తప్పుగా మాట్లాడుకోవడం, వెళ్ళకూడని చోట్లకు వెళ్ళడం, పలు చోట్లకు వెళ్ళి ఇబ్బంది పడడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి దాంట్లో వీరికి పన్నెండవ స్థానము, ఏకాదశ స్థానము ఖర్చుతో కూడుకున్నటువంటి ఏ గ్రహ సంచారం లేదు. తర్వాత ఆరవ స్థానంలో చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క శుక్రగ్రహ సంచారం ఉంది. శుక్రగ్రహం వీరికి ప్రథమార్థంలో ఆరవ స్థానం నుండి మూవ్ అయి మిథునం మిథునం గుండా ప్రయాణం అవుతూ ఉంది. మేషంలో ఉంటుంది. మేషం తర్వాతకి వృషభంలోకి, వృషభం తర్వాతకి మీనం మిథునంలోకి వెళ్తుంది. ఈ గ్రహ సంచారాలు ఏర్పడ్డప్పుడు ఏంటంటే శుక్రుడు మనకి మ్యారిటికల్ లైఫ్కి సంబంధించినటువంటి వాడు. మీకు ధనుస్సు, కుంభము, ధనుస్సు, మకరము, కుంభం, మీనం, అలాగే మేషం. ఐదవ స్థానం నుండి ఆరవ స్థానానికి నెలాఖరులో మారుతుంది. ప్రథమార్థంలో ఇంట్లో ఉన్న వారికి మీ గురించి ఏమైనా ఇబ్బందికరమైనటువంటి మాటలు రావడం, అనుమానించడం, మీరు ఏది చేసినా సరే ఒక ధోరణితో చూడడం లాంటివి జరుగుతాయి. విద్యార్థి దశలో ఉన్న వారికి కానీ లేదా ఎవరన్నా గృహిణులకు గాను ఇలాంటి సంఘటనలు అధికంగా ఎదురవుతాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ఏదో తెలవని ఆందోళన అనేటువంటిది మూవ్ అవుతూ ఉంటుంది. అలాగే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలలో, పనులలో కాస్త జాప్యం గోచరించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి చాలామంది ఉన్నటువంటి రాసులలో అన్ని వర్గాల వారు కూడా ఒక సిద్ధాంతాన్ని నమ్మి, ఒక మనిషిని నమ్మి విపరీతమైనటువంటి సమయాన్ని వృధా చేసుకునే అవకాశం ఉంది. నేను పలానా గురువుగారిని నమ్మా, పలానా మా బాస్ని నమ్మా, అతను ఏం చెప్తే అది, నా కెరీర్ పరంగా అతను ఏం చెప్తే అలాంటి వాటికి నేను మూవ్ అవుతాను అని మంచి మంచి ఆఫర్స్ వస్తే వదులుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రం చదవడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. సదాచార్యాయ సత్య సంభాషిణాయ సురపూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖం ఆరోగ్యం ఐశ్వర్యం ధాపయ ధాపయ అన్న మంత్రాన్ని చదవండి. దీనివలన విపరీతమైన శక్తి వస్తుంది. అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు ఉన్నటువంటి ఈ యొక్క ద్వాదశ రాశులలో మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి వచ్చే రోజుల్లో ఏలినాటి శని ప్రభావం ఉంది. అలాగే మీనరాశికి ఏలినాటి శని నడుస్తుంది. మకర కుంభరాశులకి ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఉపశమన కాలంలో ఉన్నారు. వీరే కాకుండా మిథున రాశి వారికి అర్ధాష్టమ శని, తులారాశి వారికి అష్టమ శని ప్రభావాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి వీరి నుండి బయటపడాలి అని అంటే మనందరం కూడా మన ఇంట్లోనే చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. ఏమిటి అని అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటిది ఈ కేవలం ఆరు రాసుల వారే కాకుండా మిగిలిన ఆరు రాసుల వాళ్ళు కూడా చేసుకోండి. ఎందుకంటే మీ జాతకంలో శని నీచంలో ఉన్నా, ఒకవేళ మీ జాతక రీత్యా అంటే ఇప్పటివరకు మనం చెప్పింది గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు, స్వతహాగా మీ జాతక రీత్యా గనక మీకు శని నీచంలో ఉన్నా, లేదా మీ ఇంట్లో ఎవరికైనా సరే శని నీచంలో ఉండి మిగిలిన వారందరికీ శని ఉచ్చంలో ఉన్నా సరే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అవన్నీ పోవాలి అని అంటే ఈ రెమెడీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా సింపుల్ రెమెడీ ఏంటంటే మీ తల్లిగారి యొక్క పాదములు, అంటే మీ తల్లిగారిని కూర్చోబెట్టి ఒక బేసన్లో కాస్తంత పుట్టమన్ను లేకుంటే పుట్టమన్నుతో సహా ఎర్రమన్ను కాళ్ళలో అందులో పెట్టించి శుభ్రంగా కాళ్ళు కడిగి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తోబుట్టువులు, ఆడపిల్లలు మగవాళ్ళు అందరూ, ఆడపిల్లలు సాధారణంగా కాలు పట్టుకోరండి అంటే ఇలాంటి వాటికి సంబంధం లేదు, కాలు పట్టుకోవచ్చు. శుభ్రంగా తల్లిగారి కాళ్ళు కడిగి కాళ్ళు పక్కకు పెట్టమని చెప్పేసి తను పక్కకు జరగమని ఆ బేసన్లో ఉన్నటువంటి ఆ మట్టి నీళ్లు అన్నీ కూడా వంపేసి, నీళ్ళ వరకు వంపి మట్టి మొత్తాన్ని కూడా ఎండబెట్టి మెరుపు కాగితం అంటే కాస్త సన్నగా ఒక కుంకుమ గనక ఎంత మెత్తగా ఉంటుందో అలా ఎండినటువంటి మట్టిని జల్లెడ పట్టుకొని నిత్యము మనం బయటికి వెళ్ళేటప్పుడు అరచేతిలో చిటికెడు వేసుకొని సంపెంగ నూనె కానీ ఏదైనా మధురమైన వాసన వచ్చేటువంటి నూనె దాంట్లో వేసుకొని పెట్టుకున్న తర్వాతకి కాస్తంత బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని ప్రభావాలు జాతకరీత్యా శని నీచంలో ఉన్నా ఉచ్చంలో ఉన్నా ఆ దోషములు కూడా పోతాయి. ఎంత అద్భుతమైన రెమెడీ కదా. కాబట్టి ఈ రెమెడీ చేయండి. ఎందుకండి ఆ కాళ్ళకున్న మట్టి పెట్టుకుంటే సరిపోతుందా, అట్టెట్లా పోతుంది అని అంటే, మనందరం కూడా చిన్నప్పుడు మనకు స్నానం పోసినప్పుడు మన తల్లులు ఏం చేశారంటే స్నానం అంతా చేసిన తర్వాతకి తలపై నీళ్లు చుట్టూ చుట్టి కాళ్ళ మీద వేసుకుని కాళ్ళకున్న మట్టి తీసి బొట్టుగా పెట్టేవాళ్ళు. ఎందుకు? జాతకరీత్యా బాలారిష్ట దోషములున్నా, ఏవైనా సరే అరిష్ట దోషములున్నా ఆ దోషములన్నీ కూడా పోయేట్టుగా చేసేటువంటిది తల్లి పాదధూళి. కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ఈ రెమెడీని పాటించండి, ప్రశాంతంగా ఉండొచ్చు. ఇదే కాకుండా ఈ జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరూ కూడా, అన్ని వర్గాల వారు కూడా చేయదగినటువంటి రెమెడీస్ ఏంటంటే, ఆదివారం నాడు ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్లా ఉన్నటువంటి క్లాత్ తీసుకొని నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్యగ్రహానికి కప్పండి. అలాగే దీపం, చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి మనకు, రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ఇంత చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి. ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి వత్తి వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. సోమవారం నాడు వచ్చేసి తెల్లటి వర్ణంలో ఉన్నటువంటి శ్వేత వర్ణం అంటారు, సేమ్ రిబ్బన్ క్లాత్ లాగా లేదా ఇంత మందం ఒక క్లాత్ లాగా తీసుకొని చంద్రగ్రహం మెడలో కప్పేసి ఆయన దగ్గర దీపారాధన, అది కూడా ప్యూర్ ఒత్తి, తెల్ల ఒత్తితోని ఆవు నెయ్యి మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద. అలాగే మంగళవారం నాడు వచ్చేసి ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కుజగ్రహానికి కప్పి ఆ కింద మనం ఒక చిన్న దీపం స్వామివారి దగ్గర, ఇవి ఎక్కడెక్కడ ఉంటాయో నవగ్రహాల్లో రాసి ఉంటాయి, సూర్యుడు మధ్యలో ఉంటాడు. ఆగ్నేయ భాగంలో వచ్చేసి అంటే మనం తూర్పు వైపు చూస్తుంటే ఆగ్నేయ భాగంలో చంద్రుడు ఉంటాడు, దక్షిణ భాగంలో కుజుడు ఉంటాడు. అలాగే ఈశాన్య భాగంలో బుధ గ్రహానికి గ్రీన్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి, నేను రిబ్బన్ అని చెప్తున్నా, మీరు ఒకవేళ పెద్ద జాకెట్ ముక్క కప్పేటువంటి స్తోమత మాకుందంటే చేయొచ్చు, మీ శక్తి కొద్దీ చేయొచ్చు. అంటే నేను చెప్పేది నెల రోజుల పాటు కూడా మనం నిత్యం ఇలా చేయడం మంచిది కాబట్టి చిన్న చిన్న రిబ్బన్లు అయితే కాస్త ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారనేది నా ఉద్దేశం. కాబట్టి ఆ పీత వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి దీపారాధన చేయండి. ఈ దీపారాధనకు గ్రీన్ కలర్ ఒత్తులు మనకు మామూలుగా నవగ్రహ ఒత్తులు అని దొరుకుతాయి బయట, అవి తీసుకొని మనం వెలిగించుకోవచ్చు. అలాగే జాతకరీత్యా పిల్లలకు సంబంధించి దోషంలో ఉన్న వారికైతే బృహస్పతి గ్రహానికి సంబంధించి ఆయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. ఈ ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి బృహస్పతి మెడలో మనం ఈ యొక్క గోల్డ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి జాకెట్ ముక్కను కప్పి చిన్న దీపాన్ని వెలిగించేసి దీపారాధన చేయండి. వీలైతే అందులో ఒక రెండు శనగలు వేయండి. అలాగే ఈయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. తూర్పు దిగ్భాగంలో మధ్యలో ప్రాచ్య దిగ్భాగము ఇంద్రప్రస్థ స్థానము అంటారు. అలాంటి స్థానంలో శుక్రగ్రహం ఉంటాడు. ఆయనకి క్రీమ్ కలర్ వర్ణం లేదా స్ఫటిక వర్ణం అంటారు కాబట్టి క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి దీపాన్ని వెలిగించండి. అలాగే పడమర దిక్కున మధ్యలో శనేశ్వరుడు ఉంటాడు. ఆయన మెడలో నల్లటి వస్త్రంలో వస్త్రాన్ని కప్పి నల్లటి వత్తితో శనివారం నాడు దీపారాధన చేయండి.
నిరృతి భాగంలో అంటే నైరుతి దిగ్భాగంలో రాహు ఉంటాడు. ఆయనకి బ్లూ కలర్ లేదా కాస్త దుమ్ములా ఉండేటువంటి కలర్, ధూమ్రవర్ణము అంటారు, లేదా పెన్సిల్ కలర్, ఈ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి చిన్న దీపారాధన చేయండి. ఇవి నైవేద్యంగా పెట్టదలుచుకుంటే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఇంత బెల్లం ముక్క నైవేద్యం చాలా శ్రేష్టం. చాగంటి గారు కూడా చాలాసార్లు చెప్పారు, ఈ యొక్క బెల్లపు ముక్కను నైవేద్యంగా పెడితే మంచిది అని. కాబట్టి మరి రాహుగ్రహానికి ఏ వారం చేయాలి? మంగళవారం నాడు చేయొచ్చు. ఈ యొక్క కుజుడితో పాటు రాహువు కూడా చేయొచ్చు. కేతువుకు వచ్చేసి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్లో ఉంటాయి కదా అమ్మవారి వస్త్రాలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమైనా రెండు మూడు రంగులు వర్ణాల్లో ఉన్నటువంటివి, లేదనుకోండి తెల్లటి వస్త్రానికి కాస్తంత పసుపు ఓ పక్క, కాస్తంత కుంకుమ ఓ పక్క రాసేసి కప్పొచ్చు, చిత్రవర్ణం అవుతుంది. ఈయనకి ఆదివారం నాడే చేయొచ్చు, లేదు రాహుకేతులకు కూడా మంగళవారం నాడే చేయొచ్చు. దీపారాధన చేయండి. ఉలవలు ఒక రెండు గింజల ఉలవలు ఆ దీపంలో ఒక వేసి వెలిగించడం చాలా మంచిది. ఇలా నవగ్రహాలకి చేస్తూ నిత్యము కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఆరు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా సింపుల్ అండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవ్వరితో మాట్లాడొద్దు, ఫోన్లు మాట్లాడుకుంటూ ప్రదక్షిణాలు చేయకూడదు. దృష్టంతా కూడా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నా అన్న భావనతో చేస్తే మీ జాతకరీత్యా దశ, అంతర్దశ, విదశల వారీగా ఉన్నటువంటి దోషములు ఎన్నో కూడా తొలగిపోతాయి. ఈ మధ్య కాలంలో చాలా మంది అడిగేటువంటిది ఏమిటంటే విపరీతమైనటువంటి నరఘోష, నరపీడితములు వస్తున్నాయి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారి కోసము ప్రత్యేకంగా ఈ యొక్క కరుంగలీమాల అంటారు. అయితే కరుంగలీమాలని నేను వెయ్యి నూట పదహారులకు సోమవారం నాడు అభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అదేంటండి పాతాళ మురుగన్ దేవాలయం నుంచి, ఇది కూడా పాతాళ మురుగన్ దేవాలయం నుంచే తెప్పించింది. ఈ పాతాళ మురుగన్ దేవాలయంలోని పన్నెండు వందల రూపాయల దాకా కూడా ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంది. అది సిక్స్ ఎంఎం, ఇది ఎయిట్ ఎంఎం. వారికి ఎవరైతే సప్లై చేస్తున్నారో వారే మనకి కూడా ఇస్తున్నారు. వారు దేవాలయానికి కట్టాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి, పూజకు కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి కాబట్టి వారికి ఎక్కువ, మనకు మాత్రం ఆ ధనం అనేటువంటిది లేకుండా ఎనిమిది వందల నుంచి కాస్త అటు ఇటుగా మనకు వస్తున్నాయి కాబట్టి నేను వెయ్యి నూట పదహారు ఛార్జ్ చేసి పూజ చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది. గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఇవన్నీ. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.